నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని bendakaya tomato curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మనకు bendakaya fry, pulusu లాంటివి తిని బోరు కొట్టినప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. కర్రీ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. మరి ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా వచ్చింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి ఇక్కడ నేనైతే ఒక్క పావు కేజీ బెండకాయలు తీసుకొని ఇలాగా శుభ్రంగా కడిగేసి తుడిచి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టాను, పక్కన పెట్టుకుందాం వీటిని అయితే. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంత ఒక హాఫ్ ఇంచు మందం కట్ చేసుకుంటే. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దానిలో తగినంత ఆయిల్ వేసేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసాను. అలాగే 4-5 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కనుక చేస్తే చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే తగినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకోండి. తర్వాత ఏం వేయాలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మరి ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఒక చిటికెడు మెంతి పొడి, ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. అలా వేసుకోండి. కర్రీ కొంచెమే కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటే మసాలాలు ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. పొడులు చూసి వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మనం ఇలా కలుపుకున్న తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా కలిపాం కదా. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన బెండకాయ ముక్కలు వేసాను. ఇలా వేసుకోండి. ఒకసారి కలుపుదాం ఈ విధంగా. ఎందుకంటే మసాలాలు వేసాం కాబట్టి కొంచెం అడుగు పడుతుంది. సిమ్లో పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక 2-3 నిమిషాలు అయినాక బెండకాయ ముక్కలు వేసినాక ఒక 2-3 నిమిషాల తర్వాత టమాటాలు ఒక 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. ఇప్పుడు అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉండాలి. టమాటా కూడా మనకి ఉడికిపోతుంది. సాల్ట్ వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది టమాటా. ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి కర్రీ అయితే. ఇప్పుడు మనకు చాలా వరకు ఉడికింది కర్రీ. కారం అయితే మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసాను. చిటికెడంతా మసాలా వేసాను. ఇది కొబ్బరి, లవంగాలు ఇవన్నీ పొడి చేసిన మసాలా చిటికెడంత అంటే చిటికెడంత వేసాను. కర్రీకి మసాలా ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసాను. కారం వేసిన తర్వాత ఇది కారం కూడా పచ్చివాసన పోయేలా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక 2 చెంచాల మందం వాటర్ అయితే వేసాను. కొంచెం కసూరి మేతి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది కర్రీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకోండి.
మనం వేసిన 2 చెంచాల వాటర్ కూడా ఉడికిపోయింది. సూపర్గా రెడీ అయిపోయింది. మనకి ఎంతో గుమగుమలాడే bendakaya tomato curry ready అయిపోయింది. అంతేనండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.